హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మా ఫౌండేషన్ నుంచి సర్వీస్ చేస్తూ వీడియోస్ తెచ్చి మీ ముందు పెట్టాలనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్లు అయితే చాలా తక్కువ వస్తున్నాయి. లైక్ చేస్తేనే వీడియో మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లైక్ చేయండి. అలాగే ఈ వీడియోలో చూస్తున్న ఇవన్నీ కూడా బట్టలండి. బట్టలు ఇవి కలెక్ట్ చేశాను. అంటే డంపింగ్ యార్డ్లో చాలా మంది కుటుంబాలు నివసిస్తున్నాయి. వాళ్ళకి మురికి బట్టలతో ఉంటున్నారు పిల్లలు. వాళ్ళకి చాలా అవసరం అవుతాయి. మనకైతే వేస్ట్గా పక్కన పెట్టేస్తారు. అవన్నీ కలెక్ట్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఉపయోగపడతాయి కదండి. అందుకని బట్టలు కలెక్ట్ చేయడం జరిగింది. ఇవన్నీని ఇంకా ఉన్నాయండి. ఇంకా పెద్దవాళ్ళకి కూడా చాలా చీరలు తీసుకున్నాను. చీరలు, డ్రెస్సులు, షర్ట్లు, ప్యాంట్లు, ఫ్రాక్స్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చేటప్పుడు వీడియో తీసి మీ ముందుకు తీసుకొస్తానండి. వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ అయితే నేను ఛానల్లో చాలా తక్కువ పెడుతున్నాను. ఇక నుంచి ఏదో ఒక సర్వీస్ చేస్తూ ఫుల్ వీడియోస్ పెట్టాలని నిర్ణయించుకున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చాలా ఇంపార్టెంట్. లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మేము చేస్తున్న ఈ కార్యక్రమాలకి మీరు అందరూ సపోర్ట్ చేయాలండి. ఛానల్ కూడా సక్సెస్ అయ్యిందంటే ఛానల్ నుంచి వచ్చే ఏమన్నా ఇన్కమ్ ఉన్నా అది కూడా సర్వీస్కే నేను ఉపయోగించాలనే సంకల్పంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేశానండి. మీరందరి సపోర్ట్ వల్లే ఏదైనా సాధ్యం అవుతుంది నాకు. ఇగోండి కొత్త బట్టలు కూడా ఇచ్చారండి, అవి కూడా తీసుకెళ్ళి ఇస్తాను. చాలామంది వేస్ట్గా కొత్త కొత్త బట్టలు కూడా పక్కన పడేస్తూ ఉంటారు. మీరు అలాంటివి ఏమైనా ఉంటే నాకు ఫోన్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. నాకు ఫోన్ చేసి ఇస్తే వాళ్ళకి నేను అందజేస్తానండి. అలాగే ఫంక్షన్లో కూడా ఫుడ్ మిగులుతూ ఉంటుంది. మిగిలిన ఫుడ్ కూడా వేస్ట్గా పాడేస్తున్నారు చాలామంది. మీరు ఫుడ్ మిగిలినప్పుడు ఇచ్చినా నేను రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, అలాగే గుడి దగ్గర, రోడ్డు సైడ్ చాలామంది తిండి లేని వాళ్ళు కూడా ఉంటున్నారండి. వాళ్ళకు ఒక పూట భోజనం పెట్టి వాళ్ళం అవుతాం కదా. అలా ఫుడ్ మిగిలినప్పుడు కూడా మాకు అందజేయండి. ఇగో చీరలు చూడండి, ఒక 100 చీరల వరకు తీసుకున్నాను. చాలా చీరలు మా ఇంట్లో కూడా తీసేసానండి. మంచి మంచి చీరలే ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళకు ఉపయోగపడతాయి. మనం వాళ్ళకి ఇచ్చినట్టయితే చాలా సంతోషిస్తారు. మనకు ఉపయోగపడలేని వాళ్ళకి ఉపయోగపడతాయి కదండి. పేద పిల్లలకి చాలా మంది బట్టలు లేకుండా స్కూల్కి మురికి బట్టలతో వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళ కోసం నేను ఆలోచించి ఈ పని అయితే చేస్తున్నాను. పాతవి అని అనుకోవద్దండి, అన్నీ మంచి బట్టలే తీసుకున్నాను. వాళ్ళకి ఇస్తే ఉపయోగపడతాయండి. ఇదిగోండి చాలా చీరలు ఉన్నాయి. ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఫౌండేషన్ అనేది, ఈ సర్వీస్ అనేది నాకు చాలా ఇష్టం అండి. ఏదో ఒక సర్వీస్ అందివ్వాలి, ఏదో ఒక సర్వీస్ చేస్తూ నేను ముందుకెళ్ళాలని నాకైతే ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ బట్టే నేను 3 సంవత్సరాల నుంచి లలిత సహృదయ ఫౌండేషన్ రిజిస్ట్రేషన్ చేయించి 3 సంవత్సరాలు అయిందండి. 3 సంవత్సరాల నుంచి నాకు తోచిన విధంగా నేను చేయగలిసిన అంత సర్వీసు ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. అలాగే ఛానల్ సక్సెస్ అయిందంటే ఛానల్ నుంచి కూడా మనం సర్వీస్ చేయొచ్చండి. అదే సంకల్పం అయితే నాకు గట్టిగా ఉందండి. మీరు సపోర్ట్ చెయ్యాలి, మీరందరూ ఆశీర్వదించాలి. ఎందుకంటే సినిమా రీల్స్ అవి కాదు కదండి, ఇలాంటివి చాలామందికి వీడియోలు నచ్చవు. కానీ ఇలాంటి వాళ్ళు ఇవి కూడా మీరు ఎంకరేజ్ చేస్తే మరింత హెల్ప్ చేయడానికి నాకు పనికొస్తుందని మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. అలాగే ఎవరైనా సరే ఏదైనా వస్తువులు కానీ, బట్టలు కానీ, అలాగే ఫుడ్ కానీ మిగిలినట్టయితే మాకు తెలియచేయండి, మాకు ఇవ్వండి. మేము తీసుకెళ్ళి లేని వాళ్ళకి, తిండి లేని వాళ్ళకి, బట్టలు లేని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరు వేస్ట్ అవనివ్వకుండా వాళ్ళకు ఉపయోగపడతాయి కాబట్టి మీరు మాకు అందజేయాలని కోరుకుంటున్నానండి. చాలామంది తెలీదు ఎలా ఇవ్వాలనేది, మాకు ఇస్తే మేము తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనండి. వీడియోస్ చూసి సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.